హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా చూ చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు అయితే నేను పొలాల గట్టు చెక్కడానికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. అయితే నేను పొలం గట్లు చెక్కడానికి అయితే వెళ్తున్నాను. ఏ మేము పొలం గట్లు ఏ విధంగా చెక్కుతామనేది చూపిస్తాను ఫ్రెండ్స్. అటు నుంచి అయితే పొగ మనిషి అనేది దిగుతుండండి ఆ కొండ నుంచి. చూడండి ఏ విధంగా ఉందో. మేము వెళ్ళే దారి, పొలాలకి వెళ్ళే దారి అయితే ఈ విధంగా ఉంది.
మా పొలాలకైతే వచ్చాను. అదిగో మా పొలాలు, మా పొండ వాటర్ పట్టించినాం కదా, అక్కడ దాకా అయితే మా పొలాలు ఉన్నాయి. ఇదిగో మా పొలాల దగ్గర అయితే నేను వచ్చాను. మాకు కొండపూడు పొలాలే ఉన్నాయి, నీళ్ళు ఉండే పొలాలు అయితే లేవు. నాలుగు పొలాలకైతే మేము ధాన్యం ఆకు అనేది పోసి ఉన్నాము. ఇదిగో ఆ ఆకు కూడా ఎగ్గిపోయింది. దున్నిన తర్వాత అయితే గట్లు చెక్కాలి కాబట్టి ఈరోజు అయితే చెక్కడానికైతే గట్లు చెక్కడానికైతే వచ్చాను ఫ్రెండ్స్.
పీతలను అయితే చంపకపోతే పంటని నాశనం చేస్తాయి. అందువలన అయితే మేము ఈ పీతల్ని చంపేస్తాము. చంపుతున్నానండి.
ఇవి నీట్గా చెక్కపోతే పంట అనేది నాశనం చేస్తాయి ఎలుకలు. అలాగే ఇంట్రి పీతలు శుభ్రంగా చెక్కుకోవాలి. నీట్గా చెక్కపోతే గట్ల అనేవి నీట్గా ఈ విధంగా చెక్కుకోవాలి. చెక్కపోతే గట్ ఈ ఇండ్రి పీతలు ఈ పంటని అయితే దూరేసి అయితే నాశనం చేస్తాయి. అందువల్లనేసి మేము నీట్గా చెక్కుకుంటాము. అలాగే ఈ విధంగా గట్లు అనేవి పెట్టకపోతే పెద్ద పెట్టకపోతే ఇది పెద్ద పెద్ద వర్షాలు వస్తాయి కదా, అప్పుడు గట్లు అనేవి కొట్టేసుకొని తీసుకెళ్ళిపోతాయి. ఈ విధంగా కప్పపోతే ఎలుకలు తొండలు పంటని నాశనం చేస్తాయి. అందుకే మేమైతే ఈ విధంగా గట్లుని మట్టితో కప్పుతాము. పొలాలు గట్లు అయితే ఈ విధంగా ఎత్తాలి. ఇవి మెట్ట భూములు కాబట్టి గట్టిగా ఉండవు, పడిపోతుంటాయి. అందువల్ల అనేసి మేము ఈ గట్టులను అయితే వరుసగా ఈ విధంగా పెడతాము, లేకపోతే పడిపోతాయి. ప్రతి సంవత్సరము ఈ మట్టి అనేది గట్టులకి పెడతామండి, పెట్టకపోతే అయితే పడిపోతాయి గట్లు. అందువల్ల అనేసి మేమైతే ఈ విధంగా గట్లు పెడుతున్నాము. ఇదైతే పడిపోయింది, మెత్తగా వేసి ఎక్కువ వాటర్ నిండిపోయేసి అయితే గట్టు అనేది పడిపోయింది. రాయలు పెట్టేసి ఇది మట్టి అనేది నీట్గా చేసి ఉన్నామండి. గట్టులు పడిపోయింది చూడండి, ఈ విధంగా ప పడతాయండి. అందుకనేసి మేమైతే రాయిలతో కట్టేసి మట్టిని మట్టి అనేది పెడతాము. కానీ ప్రతి సంవత్సరం ఇవి పెడితే పెడతాం కానీ ఇలాగే పడిపోతుంటాయి, చాలా ఇబ్బంది పడుతుంటాయి గట్లు అయితే. చూడండి ఏ విధంగా పడిపోయినాయో. ఇట్లయితే నీట్గా చెక్కిన తర్వాత గట్లు అనేది పెట్టాలి. ధాన్యం ఆకు తీసేది నాటేది తర్వాత వీడియోలో చూపిస్తానండి. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.